అసలు పూర్ణం అనేది చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది అసలు. నేను భక్షాలకి ఫస్ట్ గోధుమ పిండి తీసుకుంటున్నా, ఒక కప్పు. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి. ఒక కప్పు గోధుమ పిండికి ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసేసిన. దాని తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసేసుకుంటున్నా, కొంచెం నెయ్యి వేసేసిన. పసుపు వేద్దాం, కొద్దిగా పసుపు. ఇది ఓన్లీ కలర్ కోసమే, కానీ వేస్తేనే బాగుంటుంది, వేయకున్నా పర్వాలేదు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసి మంచిగా కలిపేసుకుందాం. మిక్స్ మొత్తం ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. చూడండి ఈ టైప్లో రావాలి. ఇది ఈ టైప్లో వచ్చేస్తే ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని కొద్దిసేపు నానబెట్టుకుందాం పిండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని నానబెట్టుకుందాం అనమాట. ఆయిల్ వేసేసుకొని మంచి నానబెట్టాలి. ఇది కొద్దిసేపు నానని, నానిన తర్వాత బాగా నానితే మస్తు వస్తుంది పిండి. చూద్దాం. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేద్దాం అనమాట. నెయ్యి వేసేసి వన్ అండ్ హాఫ్ శనగపిండి. ఏంటి శనగపిండి ఏంటి అనుకుంటున్నారా? అవును, శనగపిండి. శనగపిండితోనే మనం ఇప్పుడు చేసేది బొబ్బట్లు. కానీ ఆ శనగపప్పుతో చేసిన టేస్టే వస్తుంది సేమ్, ఏ మాత్రం టేస్ట్ మాత్రం చేంజ్ కాదు. మంచిగా నెయ్యి వేసి మొత్తం కలపాలన్నమాట. చాలా బాగా కలపాలి. మిక్స్ అయిన తర్వాత నెయ్యి అంతా కరిగిన తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలి ఇట్లనే. ఇది మంచిగా వేగింది కదా శనగపిండి. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి పౌడరు ఇంట్లోనే రెండు ఇలాచి వేసి వేసి పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మంచిగా కలిపేద్దాము. ఇది మాత్రం శనగపిండి బాగా కలపాలి, ఎందుకంటే మనకు నెయ్యి స్మెల్ అనేది రావాలన్నమాట. నెయ్యి స్మెల్ వచ్చేంత వరకు కలపాలి. పచ్చి వాసన పోవాలి, శనగపిండిది పచ్చి వాసన అనేది మొత్తం పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి, మాడగొట్టకుండా చిన్నగా స్టవ్ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. శనగపిండి ఏమో ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము.
ఇట్లా వాటర్ వేసి పెట్టుకున్న తర్వాత బెల్లం కరిగితే చాలు, పాకం రావాలని ఏం లేదు, పాకం రాకపోయినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ అనేది చిన్న చిన్నగా పెట్టేసేసుకున్న, బెల్లం కరిగిపోయింది కదా, చిన్న పెట్టుకొని ఉండలు కట్టకుండా కలిపేసేసేయాలి. ఇది మొత్తం ఉండలు కట్టొద్దు, మంచిగా బాగా కలపాలన్నమాట. మనం ఎంత మిక్స్ కల్ కష్టపడి ఇట్లా మంచిగా కలిపితేనే బాగుంటుంది, లేకపోతే ఇది ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా ఇది ఉండలు కట్టకుండా కలపాలి. ఇది మంచిగా ఉండలు ఉండలు కట్టకుండా మనం మంచిగా కలుపుకోవాలి, కలుపుతూనే ఉండాలి, వేసుకుంటూ కలపాలి. స్టవ్ మాత్రం పెద్దగా పెట్టొద్దు, చిన్నగా పెట్టుకోవాలి స్టవ్, లేకపోతే మాడిపోతుంది అనమాట. చూడండి ఈ ఈ టైప్లో ఉండాలి. మనం కొంచెం దగ్గరికి కాగానే ఈ విధంగా ఈ వచ్చే వరకు మనము పెట్టుకోవాలన్నమాట. తర్వాత తీసేసి ఇప్పుడు మనము కింద పెట్టేసేసుకోవాలి, స్టవ్ మీద ఉంచొద్దు అనమాట. స్టవ్ మీద ఉంచితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, అస్సలు స్టవ్ మీద ఉంచొద్దు. ఇప్పుడు చూడండి ఒక ఫైవ్ మినిట్స్లో మంచి ముద్దలాగా తయారైపోతుంది. కొంచెం చల్లగా కానీ ఇంకా బాగా అవుతుంది. ఇట్లా వచ్చేసేయాలి. సేమ్ ఇది పూర్ణం ఎంత బాగా వచ్చింది. మనకి ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఈ టైప్లో వచ్చింది, ఇంత గట్టిగా వచ్చింది. ఇప్పుడు మనము దీన్ని మంచిగా లడ్డూల్లాగా ఏ సైజో ఆ సైజ్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు అన్నీ చేసి పెట్టుకుందాము. ఈ టైప్లో ఎంత బాగా అయింది ఇది కూడా చూడండి, ఇట్లా ఎంత బాగా అయింది, చాలా స్మూత్గా అయిపోయింది. ఇది కూడా ఈ టైప్లోనే కావాలి. పిండి కూడా మంచిగా నానింది, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన మంచి నానింది, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూద్దాం. చూడండి, మనము ఇట్లా తీసుకోవాలి తీసుకోవాలి నెయ్యి వేసేసుకొని ఇది పిండి అనేది ఇట్లా పెట్టుకొని మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా రౌండ్గా వేసేసుకొని తర్వాత ఇది ఉంది కదా మనకు పూర్ణం అనేది ఇట్లా పెట్టేసేసుకోవాలి. మొత్తం కవర్ చేయాలి, ఈ ఈ టైప్ రావాలి. ఇది లాక్ చేసేసేయాలి మొత్తము. ఇది వేసినాం కదా, నెయ్యి వేసేసుకున్నా. నెయ్యి వేసేసుకొని ఇది మంచిగా ఇట్లా వేసేసుకోవాలి. ఇది కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ బటర్ పేపర్ వేసేసుకుందాము. బటర్ పేపర్ వేసేసుకొని మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. ప్రతి సైడు చేసుకోవాలి మనం పూర్ణం అనేది. మళ్ళీ ఒకటే సైడ్ వస్తుంది. రౌండ్ అప్ చేయాలి. ఎప్పుడు చేసినా కానీ ఒకటే సైడ్ చేయొద్దు. చేస్తే పూర్ణం అనేది ఒకటే సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. దానికోసం అనేసి మనము మొత్తం ప్రెస్ చేయాలి, రౌండ్ అప్ చేయాలి. లేకపోతే మనం ఎట్లా వేసుకుంటే అట్లా వస్తాయి పోలేం. ఇవి ఎట్లుంటాయో అని అస్సలు అనకండి, ఎందుకంటే సేమ్ మనకు అసలు శనగపిండి పెట్టిరా శనగపప్పు పెట్టిరా అనేది ఎవ్వరు అసలు గ్రహించరు. ఇది ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఇట్లా వేసేసుకొని బటర్ పేపర్ వేసేసుకున్న ఆ తర్వాత ఇది ఇట్లా వేసేసుకోవాలి పూలు. మంచి ఇట్లా నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఇట్లా కాల్చుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా కొంచెం నెయ్యి వేసేసుకున్నాము. టూ సైడ్స్ నెయ్యి వేసుకొని బాగా నెయ్యి వేసుకుంటేనే టేస్ట్. బొబ్బట్లు అంటేనే నెయ్యితో బాగుంటాయి టేస్ట్. ఏ టైపు కాకుండా ఇంకో రెండు టైపులు కూడా చేసుకోవచ్చు. మనకు నచ్చే ఇంకొకటి ఎట్లా అంటే మనకు బాగా కాలింది. ఇట్లా మనం మొత్తం అన్ని సైడ్లో కాలేటట్టు చూసుకోవాలి. చాలా బాగా కాలింది. భక్షాలు చేయడము పర్ఫెక్ట్ వచ్చు అని అనుకుంటే ఇట్లా ఇట్లా బెలాంచ కట్టే తీసుకొని దీంతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. భక్షాలు వచ్చేటోళ్ళు అయితే ఇట్లా చూడండి, చెయ్యండి. గోధుమ పిండితోని బొబ్బట్లు చేసిన అస్సలు నిజము పప్పు అనేది ఉడకబెట్టకుండా శనగపిండితో చేసిన కదా, అస్సలు తేడా అనేదే ఉండదు. మీరు ఎవరికన్నా చూపించండి, అసలు మీ వాళ్ళకి అసలు సీక్రెట్గా చేసి చూపియండి. అసలు నేను ఎంతో కష్టపడ్డా చేసిన అని చెప్పాలి, పప్పు ఉడకబెట్టి అవన్నీ చేసిన అని చెప్పాలి. ఖాళీ పిండితో చేయాలి, ఈజీ ప్రాసెస్, అస్సలు తేడా అనిపిస్తలేదు. అసలు చాలా ఈజీగా చేసుకోండి. ఈసారి ఉగాదికి ఈ టైప్ చేయండి, అసలు ఎవ్వరు గ్రహించరు. చూద్దామా ఇప్పుడు లోపల ఎట్లుందనేసి, ఎట్లా ఉడికింది అనేసి. అసలు పూర్ణం అనేది చూడండి ఎంత బాగుంది.
చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయి తెలుసా, చాలా చాలా బాగా వచ్చినాయి. శనగపిండితోని బొబ్బట్లు, శనగపిండితోని బొబ్బట్లు చేసి చూడండి, చెప్పండి కామెంట్లో.